తమ మనసులో ఫీలింగ్స్ని పోస్టుల ద్వారా షేర్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు నిఖిల్, కావ్య ఒకరి తర్వాత ఒకరు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫస్ట్ వచ్చేసి కావ్య ఒక పోస్ట్ని షేర్ చేయడం జరిగింది. దానికి రిప్లై ఇస్తూ నిఖిల్ మరి ఒక పోస్ట్ని, అలాగే నెక్స్ట్ డే మరి ఒక పోస్ట్ని షేర్ చేస్తూ వచ్చేస్తున్నారు. అయితే రీసెంట్గా ఇక వీరిద్దరు కలిసి హోటల్లో ఉన్న ఒక వీడియో కూడా ప్రస్తుతానికి వైరల్ అవుతూ వచ్చేస్తుంది. అయితే కావ్య వచ్చి ఇక ప్రస్తుతానికి నిఖిల్ చిన్ని సీరియల్లో నటిస్తున్నారు కాబట్టి కావ్య వచ్చి ఒక పోస్ట్ని షేర్ చేశారు. కళ్ళెదుటే చూస్తున్న ఒక వజ్రాన్ని వెతుకుతున్న తీరాన్ని నిజమేంటో తెలిసాక అని అప్లోడ్ చేశారు. అంటే కావ్య నిఖిల్ని చిన్ని సీరియల్లో కళ్ళెదుటే చూస్తున్నారు, అలాగే నిఖిల్ ఎలాంటి తప్పు చేయలేదని నిజం తెలుసుకున్నారేమో, అందుకే ఈ పోస్ట్ చేసి ఉంటారు. ఇక ఈ పోస్ట్కి నిఖిల్ రిప్లై ఇస్తూ టూ అవర్స్ తర్వాత ఇంకో పోస్ట్ని షేర్ చేశారు. నేను చెప్పాను కదా, నేను కళ్ళు ఉన్న గుడ్డి వెలుతురు ఉన్న గుడ్డివాడిని, నేను నీ స్పర్శ నీ టచ్ నేను ఫీల్ అయ్యే వరకు నేను నిద్రపోను అని పెట్టుకొచ్చారు. కావ్య పోస్ట్ తర్వాత నిఖిల్ ఈ పోస్ట్ పెట్టడంతో ఇక కావ్య పోస్ట్కి నిఖిల్ రిప్లై ఇచ్చినట్టుగా ఉంది. వీరిద్దరు పోస్టులు వైరల్ తెగ వైరల్ అయ్యాయి. అయితే రీసెంట్గా నిఖిల్ ఇంకో పోస్ట్ని షేర్ చేశారు. సముద్రం మధ్యలో బోటింగ్లో బోర్డులో వెళుతూ ఇక తన టాటూను సగం చూపించుకుంటూ సౌండ్ ఆన్ అని క్యాప్షన్ పెట్టి ఇక విటమిన్ సి అని టైటిల్ పెట్టాడు. ఇక ఈ టా అయితే నిఖిల్ టాటూను మాత్రం సగం వరకే చూపించారు, ఇక మొత్తం మాత్రం చూపించలేదు. ఇక ఆ టాటూ వచ్చేసి కావ్యకు సంబంధించిందని కామెంట్స్ అయితే వినిపిస్తూ వచ్చేస్తున్నాయి. ఇక ఈ షిప్లో కావ్య కూడా ఉండి ఉంటుంది అని కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి. అయితే ఇక రీసెంట్గానే ఒక హోటల్లో వీరిద్దరూ కూర్చొని ఉంటారు. ఇక నిఖిల్ ఎదురుగా కావ్య, కావ్య ఎదురుగా నిఖిల్ కూర్చొని ఉంటారు. కావ్య మాత్రం నిఖిల్ని చూసి చూడనట్టుగా చూస్తూ ఉంటుంది. నిఖిల్ మాత్రం కళ్ళార్పకుండా కావ్యను అలాగే చూస్తూ ఉంటారు. అయితే ఇది చిన్ని షూటింగ్ టైంలో తీసి ఉంటారు అని కామెంట్లు అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే కావ్య గెటప్ ఇందులో హెయిర్ స్టైల్ అంతా అలానే ఉంది. కానీ వీరిద్దరు మాత్రం సపరేట్గా కూర్చొని ఉన్నారు. ఎవరో వెనక నుంచి వీడియో తీసి అప్లోడ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఈ వీడియో కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది.